గణేష్ లడ్డు పాట ఇరవై రెండు వందల రూపాయలు అంజయ్య మేస్త్రి. గణేష్ లడ్డు పాట ఇరవై గణేష్ లడ్డు పాట
ఇదంతా ముడతలు వచ్చింది.
వరికుప్పల బాబు
ఇది అట్లా వచ్చింది కానీ వెయిట్ వేడి తగ్గలేదా? తగ్గిరు.
మూడు వేల పదహారులు.
టైటా?
బాబు మూడు వేల పదహారులు గణేష్ లడ్డు పాట.
టైటేగా.
ఒకటోసారి గణేష్ లడ్డు పాట మూడు వేల పదహారులు.
నువ్వే చేసింది.
అంజయ్య మేస్త్రి
తల్లి తల్లి
మూడు వేల ఐదు వందలు పదహారులు. అంజయ్య మేస్త్రి మూడు వేల ఐదు వందల పదహారులు గణేష్ లడ్డు పాట.
పదహారు రూపాయలు పెంచిందా? ఒక మాట అంటే వాడితే అయిపోయింది.
ఆ, ఆ.
అంతే.
చల్లా నరసింహారావు గారు మూడు వేల ఆరు వందల పదహారులు.
తాతంది ముందుకు పోరా
నల్లగుంట్ల సత్యనారాయణ గారు మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు గణేష్ లడ్డు పాట.
ఎల్ఐసి ఏజెంట్ అని చెప్పి నువ్వు మేస్త్రి అని చెప్పినావు.
నల్లగుంట్ల సత్యనారాయణ గారు మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు గణేష్ లడ్డు పాట. గణేష్ లడ్డు పాట మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు ఎల్ఎస్సి సత్యనారాయణ సారు. ఒకటోసారి ఎల్ఎస్సి సత్యనారాయణ సారు మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు. ఒకటోసారి ఒకటోసారి ఎల్ఎస్సి సత్యనారాయణ సారు మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు. ఒకటోసారి
తమలపాకుల సీన్ గారు వాడాల్సింది ఇంకొకసారి. సీన్ వాడాలి ఈసారి.
వేల ఏడు వందల పదహారు రూపాయలు. రెండోసారి రెండోసారి గణేష్ లడ్డుపాట మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు ఎల్ఎస్సి సత్యనారాయణ సార్ గారు. గణేష్ పాట గణేష్ లడ్డు పాట మూడు వేల ఏడు వందల పదహారు రూపాయలు సత్యనారాయణ సారు. రెండోసారి నరసింహారావు సారు మూడు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు. నరసింహారావు సారు మూడు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు.